Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రముఖ బాక్సింగ్ దిగ్గజం జార్జ్ ఫోర్మెన్ ఈ రోజు కన్నుమూశారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు వెల్లడించారు. 1968 ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గెలవడంతో పాటు రెండుసార్లు హెవీ వెయిట్ వరల్డ్ ఛాంపియన్గా నిలిచారు. తన కెరీర్లో 68 నాకౌట్లలో పాల్గొనగా ఐదింట్లో మాత్రమే ఓటమి పాలయ్యారు. మందమర్రిలో 2 కోట్ల రూపాయల నిధులతో సైడ్ డ్రైనేజ్ నిర్మాణం చేపట్టామని, గతంలో సైడ్ డ్రైనేజ్ లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, దుర్వాసన, దోమలు వెదజల్లడంతో రోగాల బారిన పడ్డారన్నారు. గత ప్రభుత్వంలో సైడ్ డ్రైనేజీలు ఎక్కడ కూడా కనిపించలేదు. అడ్డదిడ్డంగా అభివృద్ధి పనులు చేపట్టారని, సైడ్ డ్రైనేజీ నిర్మించాకే సీసీ రోడ్లు వేస్తున్నామన్నారు. చెన్నూరు నియోజకవర్గంలో అవసరం ఉన్న చోట సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తున్నామని, మందమర్రిలో అత్యాధునిక సౌకర్యాలతో శ్మశాన వాటిక నిర్మిస్తామన్నారు. టీఎఫ్ఐడిసి నిధులతో చెన్నూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, 30 కోట్లతో త్రాగునీరు అందించేందుకు అమృత్ స్కీమ్ పథకాన్ని ప్రారంభించామన్నారు. మరో 6 నెలల్లో ఇంటింటికి త్రాగునీరు అందిస్తామని, జైపూర్ మండలానికి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి 2 టీఎంసీల సాగునీరు అందించాలని ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరడం జరిగిందన్నారు. సింగరేణిలో స్థానికులకే ఉద్యోగులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. మందమర్రిలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశామన్నారు. సింగరేణిలో కొత్త గనుల అంశంపై సీఎం రేవంత్ రెడ్డి సింగరేణి అధికారులతో చర్చించి కొత్త గనులను ప్రారంభించేందుకు ప్రణాళిక రూపొందిస్తామన్నారు.